వీణవంక మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేసిన
వాళ్ళ కొడుకు వీరస్వామి కొడుకు నిన్నే.
లేట్ చేయకు.
హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో నిరుపేదలకు వైద్య ఖర్చుల నిమిత్తం వారికి కొంత ఆర్థిక సాయం కింద సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా ఆర్థిక సాయం చేయడం జరిగిందన్నారు.
లొల్లి లొల్లి చేసేది వీరస్వామి.
వీరి వెంట గ్రామ మాజీ సర్పంచ్ నీల కుమారస్వామి, ఎంపీటీసీల ఫోరం మాజీ జిల్లా అధ్యక్షుడు నాగిడి సంజీవరెడ్డి, తాళ్లపల్లి మహేష్ గౌడ్, రాయశెట్టి సంపత్, దాసారపు రాజేందర్, కృష్ణ చైతన్య తదితరులు ఉన్నారు.
వాళ్ళ కొడుకు వీరస్వామి కొడుకు నిన్నే ఇచ్చిన.
లేట్ చేయకు.
లొల్లి లొల్లి చేసేది వీరస్వామి.